హాయ్ అండి అందరికీ, welcome to my channel Anji Constructions. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సెంటరింగ్ విషయంలో చాలామంది కొన్ని విషయాలు తెలియక ఆ యొక్క సెంటరింగ్ అంతటిని ఖరాబ్ చేసుకుంటున్నారు. నేను చూపిస్తున్నటువంటి ఈ యొక్క వీడియోలో ఆయిల్ పెట్టే విధానాన్ని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెట్టడం వల్ల ప్రతి డబ్బాకి ఆయిల్ పెట్టడం వల్ల జంగు అనేది పట్టకుండా, ఈ తుప్పు అనేది రాకుండా ఈ యొక్క డబ్బాలకి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అలా మిడిల్లో మనం ఆ విధంగా సెంటర్ పాయింట్లో ఆయిల్ రాయకుండా ఉండడం వల్ల అక్కడ మన యొక్క పేరు అనేది రాసుకోవడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. అలాగే మనం యాంగ్లర్స్ కూడా ఆ విధంగా రాయడం వల్ల యాంగ్లర్స్కి అయితేంది, లోపల ఉన్నటువంటి ఆ యొక్క డబ్బాకి అయితేంది, ఆ విధంగా రాయడం వల్ల చూడడానికి చాలా నీట్గా, సిమెంట్ పట్టినప్పుడు కావచ్చు, అదేవిధంగా మన సెంటరింగ్ విప్పేటప్పుడు నీళ్ళలో పడినప్పుడు కానీ, ఆ బురదలో పడినప్పుడు కానీ అలా ఆయిల్ పెట్టడం వల్ల ఆ డబ్బాకు అనేది జంగు అనేది రాకుండా, తుప్పు అనేది పట్టకుండా చాలా బాగుంటుంది ఆయిల్ పెట్టడం వల్ల. చాలామంది సెంటరింగ్ ఓనర్స్ ఆలోచించేది ఏ విధంగా ఉంటుందంటే, ఈ డబ్బాలకు ఆయిల్ పెట్టడం వల్ల చూడడానికి నల్లగా కనిపించడం వల్ల సెంటరింగ్ పని చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించరని అనిపిస్తూ ఉంటుంది. అలా ఆలోచించడం మంచిదే, బట్ కానీ వా వర్కర్స్ కంటే మన మెటీరియల్ మనకు చాలా ప్రాముఖ్యం కదండి. ఇలా ఆయిల్ పెట్టకపోవడం వల్ల చాలా తక్కువ టైంలో మన మెటీరియల్ అంతా ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట చాలా వరకు. ఇలా ఈ విధంగా ఈ డబ్బాలు అయితే ఉంది, ఈ విధంగా ఉన్నటువంటి ఈ డబ్బాలు చూసారా, ఆరు ఫీట్ల డబ్బాలు అనమాట. ఇవి ఆరు ఫీట్ల వరకు లెంత్లో ఉంటాయి, తొమ్మిది ఇంచుల వెడల్పులో ఉంటాయి అన్నమాట. ఈ వీటికి కూడా మనం ఇలా పెట్టడం వల్ల బాటలకి చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంటాయి. సెంటరింగ్ పని చేసుకునేటటువంటి ఆ ఇంటి ఓనర్స్ కూడా కొత్త డబ్బాలాగా కనిపించేసి చూడ్డానికి చాలా నీట్గా ఉంది సెంటరింగ్ అనే విధంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆయిల్ రాయకుండా ఉన్నటువంటి ఆ గ్యాప్లో మన యొక్క పేరు రాసుకోవడానికి మంచి అవకాశం. ఎందుకంటే ఎవరైనా డబ్బాలు తీసుకుపోయినా కానీ మనం గుర్తుపట్టేటటువంటి మంచి ప్రూఫ్గా కనిపిస్తుంటుంది మనకి. అలాగే ఆయిల్ పెట్టడం పూర్తయిన తర్వాత ఆ విధంగా జమ చేసుకోవాలి ఒక దగ్గర. ఫీట్ డబ్బాలు అయితే ప్లస్ ఆకారంలో పైన ఒక మూడు వేస్తే ప్లస్ ఆకారంలో మళ్ళీ ఇంకో మూడు ఆ విధంగా లాట్ వేసుకుంటే ఒకవేళ బెండ్ ఉన్నా సరే అవి ఖచ్చితంగా కొంచెం సెట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. చూసారండి నేను ఏ విధంగా పేర్చాను. ఆ విధంగా పేర్చుకోవడం వల్ల ఒకవేళ మెటీరియల్ని ఎవరైనా తీసుకుపోవాలని, కిరాయి తీసుకుపోవాలనుకున్నా కానీ తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. చూసారండి ఏ విధంగా నేను రాశాను. ఎస్ఎస్ పైన ఒక హౌస్ సింబల్, చుట్టూ నాలుగు పక్కల నాలుగు బాణం సింబల్గా చూపించాను ఆ విధంగా. ఎస్ఎస్ అనే దానికి మీనింగ్ ఏంటంటే స్మైలీ సాహస్. అలా ఫీట్న్నర డబ్బాలు అయితే రెండు రెండు అడ్డంగా రెండు నిలువుగా మనం పేర్చుకోవాలి. ఆ విధంగా ప్రతిదీ కూడా డబ్బాలు ఆ విధంగా పేర్చుకోవడం వల్ల మనం వర్క్ కోసం ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా అలా పేర్చినటువంటి డబ్బాలన్నింటినీ కూడా మనం లోడ్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలా ఆయిల్ పెట్టుకోవాలి, అలా పెయింట్ వేసుకోవాలి. పెయింట్ వేసుకున్న దాన్ని ప్రతిదాన్ని కూడా ఆ విధంగా ఆయిల్ పెట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా తీసుకువెళ్ళినా కానీ మన డబ్బాలు మనం గుర్తుపెట్టుకోవడానికి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. చూసారండి ఏ విధంగా లాట్ వేసాను మొత్తం ప్రతిదీ కూడా ఏ డబ్బా సైజు ఆ డబ్బా సైజు ఆ విధంగా లాట్ వేసి మీకు చూపిస్తూ ఉన్నాను చూడండి. అలాగే సపోర్ట్ కర్రలు చూపిస్తూ ఉన్నాను చూడండి, ఏ విధంగా నేను పెయింటింగ్ వేశాను. ప్రతి దానికి ప్రతి కర్ర కూడా ఎస్ఎస్ అనేటటువంటి సింబల్గా వేసి అలా నేను ఒక దగ్గర పేర్చాను. ప్రతి కర్రలు కూడా నిలబెట్టడం వల్ల ఎక్కువ కాలం బెండు కాకుండా ఉంటాయి. ఎందుకంటే ఇలా పండబెట్టడం వల్ల నాకు ఛాన్స్ లేదు కాబట్టి ఇలా విధంగా పండబెట్టి ఆ విధంగా పేర్చాను అనమాట. మీకు ఒకవేళ ఛాన్సెస్ ఒకవేళ అవకాశం ఉందంటే మాత్రం ఖచ్చితంగా నిలబెట్టి పెట్టుకోండి, కర్రకు ఎటువంటి డ్యామేజ్ జరగకుండా ఉంటుంది. అలాగే కర్ర కర్రలే కాదండి, మ్యాక్సిమం రన్నర్లు కూడా ఆ విధంగా మనం పేర్చుకోవాలి. పేర్చుకోకపోతే అవి బెండ్ అయిపోయి మనం సెంటరింగ్ కొట్టేటప్పుడు సరిగా లెవెల్ రాకుండా అప్ అండ్ డౌన్గా కనపడుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా పేర్చుకుంటే మనం రన్నర్ మీద రన్నర్ ఆ విధంగా పేర్చుకోవడం వల్ల చూడటానికి స్ట్రైట్గా ఎటువంటి బెండ్ అనేది రాకుండా మనం సెంటరింగ్ కొట్టిన టైంలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా లెవెల్ ఖచ్చితంగా కనిపిస్తుంది అన్నమాట. అలాగే ఈ పైప్స్ అయితే ఏంటి, ఈ జాకీస్ అయితే ఏంది, ఈ విధంగా పండబెట్టి మీకు చూపిస్తూ ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా వీటిలో కొన్ని క్లీన్ చేసినవి ఉన్నాయి, క్లీన్ చేయనివి కూడా ఉన్నాయి. అవకాశం ఉంటే మాత్రం మీరు మీరు వీటిని కూడా నిలబెట్టి పెట్టుకోవడం చాలా బెటర్ అనమాట. నాకు ఈ యొక్క అవకాశం లేకపోవడం వల్లనే ఈ విధంగా పండబెట్టి మీకు చూపిస్తూ ఉన్నాను చూడండి. ఏ విధంగా రన్నర్ కొట్టారు, ఏ విధంగా కన్ను ఆ విధంగా పండబెట్టారు చూడండి. కానీ వీటికి పెయింట్ వేసుకోవడం వల్ల చాలా నీట్గా కనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే పెయింటింగ్ వేసుకుంటే మనం మన జాకీలను గుర్తుపెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే ఈ జాకీస్ పైపుతో పాటు కొన్ని ఈ యొక్క చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి చూడండి, ఒక చూపిస్తాను మీకు. ఇది ఒక ఫీటు బై రెండు ఫీట్లు ఉండొచ్చు, ఫీటు ఫీటు ఉండొచ్చు. ఇది చూపిస్తున్నాను చూడండి. ఇది ఫీటు ఎటు చూసినా ఫీట్ ఫీట్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ ఫీట్ డబ్బాలు మనం బాటాలు వేసినప్పుడు రూమ్లలో మనం చెక్కలు కొట్టేటటువంటి పరిస్థితి లేకుండా ఈ ఫీట్ డబ్బాలు కొట్టుకుంటే ఆ బీమ్ అనేది చాలా నీట్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. చూడండి, వీటన్నిటికి కూడా మంచిగా పేరు రాయడం జరిగింది. పేరు రాశాను, ఎస్ఎస్ అనే పేరు రాశాను చూడండి. ఇలా రాయడం వల్ల ఎవరైనా తీసుకువెళ్ళినా కానీ మన డబ్బాలు మనం గుర్తుపెట్టుకునేటటువంటి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలాగే ఈ డబ్బాలు కూడా కనిపిస్తూ ఉంది చూడండి, ఎస్ఎస్ అనేది. ఇవి తొమ్మిది ఇంచులు బై మూడు ఫీట్ల డబ్బాలు అనమాట అవి. అలాగే ఈ విధంగా చెక్కలు కూడా ఒక దగ్గర పేర్చుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే ఈ విధంగా ఉంటే మాత్రం చదులు పట్టేసి ఖరాబ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.